హాయ్ అండి, హాయ్, హలో. నేను మీ యూట్యూబ్ సుజాతని. కొన్ని కొన్ని యాప్లలో నా పేరు ప్రియా, ప్రియా అంటారు నన్ను. నేను మామూలుగా అయితే నా వీడియోస్లో, చాలా వీడియోస్లో మరిన్ని పూలు, మరిన్ని గాజులు, బొట్టు ఉండేది. కాకపోతే అవి వీడియోస్కి మాత్రమే పెట్టుకుంటున్నాను. మామూలు నిత్య జీవితం అంటే ఇదిగో ఇలాగే ఉండిపోతాను. లైఫ్ అంతా ఇంకా నా జీవితం ఇలాగే ఇలాగే ఉంటానన్నమాట. హెవీగా రెడీ అవ్వటం అలాంటివి చేయను. ఏదో వీడియోస్లో కొంచెం మంచిగా రెడీ అయితే చూస్తారు అని అంటుంటే నేను అలా రెడీ అవుతున్నాను అనమాట. కానీ అలా రెడీ అయినా కూడా నాకు లైక్లేం రాలేదు. సరేలే అనుకున్నా. అయినా అలాగే ఇంకా అదే ఇంకా నేను ఏ వీడియోస్ చేసినా కూడా ఇంకా పూలు ఉంటాయి, అవే పూలు అలాగే గాజులు బొట్టు పెట్టుకుంటాను. మన మామూలుగా జీవితం నా లైఫ్లో అయితే నేను అవన్నీ పెట్టుకోను, ఆ వీడియోస్ కోసమే పెట్టుకుంటాను. కాకపోతే నేను ఒకటి అనుకున్నాను అనమాట, అసలుకి దసరా కల్లా 1000 సబ్స్క్రైబ్ రావాలి అనుకున్నాను. కాకపోతే 1000 సబ్స్క్రైబ్ అయితే రాలేదు. ఇంకా సరేలే అనుకున్నాను. ఇంకా ఈ 4 రోజులు అయిపోతే సెప్టెంబర్ నెల అయిపోద్ది కదా, ఇంకా అక్టోబర్ నెల కల్లా మా సాత్విక్ పుట్టినరోజు కల్లా 1000 సబ్స్క్రైబ్ రావాలని నా కోరిక, నా ఆశ. మరి నెరవేరుతుందో లేదో. నిజంగా మీరు అందరూ వీడియోస్ చూసి సబ్స్క్రైబ్, లైకులు చేస్తే నేను చాలా సంతోషపడేదాన్ని, ఆనందపడేదాన్ని. పడుతున్నాను కూడా నిజంగా చాలా వరకు. అసలుకి ఇప్పటికి 500 వచ్చాయి. ఇంకా 500 కూడా వస్తే నిజంగా నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతానన్నమాట. ఏంటో అసలుకి నేను యూట్యూబ్ స్టార్ట్ చేసి కూడా 4 సంవత్సరాలు, 3 సంవత్సరాలు అయిందనుకుంటా, ఐడియా లేదు. అదే అప్పుడు పట్టించుకోలేదు, అప్పటి నుంచి పట్టించుకుంటే ఈ వరకు చాలా చాలా వచ్చాయి, చాలా చాలా వచ్చాయి. మా కోతులు ఎక్కువ అనమాట, ఎక్కడ ఇంట్లోకి వస్తాయని భయం వేస్తుంది, అందుకే తడవి కట్టు చూస్తున్నాను. పట్టించుకోలేదు. ఈ మధ్య కాలంలోనే మహా అయితే 4 నెలల నుంచి స్టార్ట్ చేశాను. 4 నెలల నుంచి, అంతకుముందు ఒక 1000 100 వచ్చాయి, తర్వాత 400 వచ్చాయి. పర్లేదు, చేస్తుంటే వస్తున్నాయి. ఇంకా మరిన్ని మరిన్ని వీడియోస్ చేస్తాను. మీరు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, లైక్ కొట్టండి.
నేను చాలామందికి తెలుసు అబ్బా. చాలా చాలా యాప్లలో కనిపిస్తాను నేను. నా లైవ్ ద్వారా కనిపిస్తాను. మరి నన్ను ఎంతమంది గుర్తుపట్టారో నాకు తెలియదు అనమాట. యూట్యూబ్లో కనిపిస్తా, మోజాప్లో కనిపిస్తా, మరి ఫేస్బుక్లో కనిపిస్తా, షేర్ షర్ట్లో కూడా కనిపిస్తాను నేను. ఇన్స్టాగ్రామ్లో కనిపించనులే, అది బ్లాక్ చేశాను అనమాట. చాలామంది తెలుసు, కాకపోతే ఎందుకు సబ్స్క్రైబ్ చేయట్లేదో తెలియటం లేదు. అందరూ సబ్స్క్రైబ్ చేయాలని నా తరపు నుంచి నేను కోరుకుంటున్నాను మా యూట్యూబ్ ఛానల్ నుంచి. Thank you, thank you so much. ఉండే కొంది ఉండే కొంది ఇంకా సుజాతతో కూడా ఇంకా లైవ్ ద్వారా కూడా మాట్లాడే అవకాశం కూడా ఉంటుంది మీ అందరికీ. లైవ్ కూడా తీసుకుంటాను, లైవ్ కూడా వచ్చే టైం కూడా ఉంది, తీసుకుంటాను ఖచ్చితంగా. లైవ్లో కూడా మాట్లాడతారు కానీ. Okay, thank you. Me Priya, me Sujatha, YouTube Sujatha, YouTube Priya, Sujatha and Priya, Priya and Sujatha, రెండు పేర్లు నాకు. ఇంకో పేరు ఉంది, ఏసై పేరు, అది పీబీ. కానీ అది ఇంతవరకు ఎవరూ పిలవలేదు. ఫ్రీబీ అని పిలిపించుకోవటం నాకు ఇష్టం, కాకపోతే ఎవరూ పిలవట్లేదు. అలా పిలిపించుకుంటాను ఎప్పటికైనా సరే. ఓకే, thank you అండి. మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయమని కోరుకుంటున్నా. మీ Priya. Thank you, thank you so much. మెళ్ళో తాలిబట్టేదే ఏమండి, మీరు చల్లగా ఉంటారని పెచ్చులు పట్టానండి. అలాంటి కామెడీస్ ఇంకా ఇంకా మరిన్ని చేస్తాను, మీరు చూడండి, ఆనందించండి.